పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ యొక్క హ్యుమానిటీ ఫస్ట్ శాఖ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం కొర్నిపాడు గ్రామ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ సభ్యులు పెదపారుపూడి, బేతేలు, గుడివాడలోని వృద్ధులకు, పేదవారికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా హ్యుమానిటీ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ శాఖ ఇన్ఛార్జ్ షేక్ ఇస్మాయిల్ మాట్లాడారు. సర్వ మానవులు అల్లాహ్ కుటుంబమే అనే ప్రవక్త హజ్రత్ మొహమ్మద్ బోధన ఆదర్శంగా తీసుకుని ఈ శాఖ ప్రపంచమంతటా మానవాళికి ఎక్కడ విపత్తులు సంభవించినా గానీ తమ వంతు సహాయాన్ని చేస్తోందన్నారు. అంతర్జాతీయ అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ వ్యవస్థాపకులు కలియుగ అవతార పురుషుడు మీర్జా గులాం అహ్మద్ భారతదేశంలోని ఖాదియాన్ గ్రామంలో 1889వ సంవత్సరంలో కమ్యూనిటీని స్థాపించడం జరిగిందని, నేడు విశ్వవ్యాప్తంగా కమ్యూనిటీ యొక్క 5వ ప్రస్తుత ఖలీఫా హజ్రత్ మీర్జా మస్రూర్ అహ్మద్ నేతృత్వంలో 200కు పైగా దేశాల్లో ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తోందని తెలిపారు. అందరినీ ప్రేమించు, ఎవరిని ద్వేషించకు అనే నినాదంతో మానవ సేవ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కొర్నిపాడు అహ్మదీయ ముస్లింలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మహమ్మద్ ఉస్మాన్, కొర్నిపాడు గ్రామం ముస్లిం ప్రెసిడెంట్ నాగూర్ సాహెబ్, గ్రామ యువకులు మరియు పెద్దలు పాల్గొన్నారు.
బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ తాలా దయానుసారం ఈ యొక్క రంజాన్ మాసంలోని ఈ యొక్క రోజు మనం జమాత్ అహ్మదియా కమిటీ నుండి హ్యూమినిటీ ఫస్ట్ శాఖ ద్వారా పేదవారికి అన్నదానం చేయడం జరుగుతుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే పేదవారు ఉంటారో వారికి మీకు తోచినంత సహాయం చేసి వారికి ఆదుకోవాలని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. దాని మూలంగా ఈరోజు జమాత్ అహ్మదియా కొర్నిపాడు జిల్లా కృష్ణా నుండి ఇక్కడ యువకులు అందరూ కలిసి కూడా అన్నం తయారు చేసి ఇక్కడ గుడివాడ పట్టణంలోని పేదవారికి అన్నదానం చేయడం జరిగింది. అలాగే గుడివాడలోని రెండు వృద్ధాశ్రమంలో కూడా ఈ యొక్క జమాత్ నుండి కొర్నిపాడు గ్రామం నుండి యువకులు వచ్చి కూడా ఈ యొక్క అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగే ఎవరైతే ఉన్నవారు ఉంటారో, ఎవరైతే ధనవంతులు ఉంటారో వారి యొక్క ధనము నుండి కూడా కొంత ధనము తీసి పేదవారికి ఖర్చు చేసినట్లయితే ఈ యొక్క సమాజంలో అందరికీ అభివృద్ధి చేసేవారు అవగలుగుతామని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. కాబట్టి అదే మార్గంలో మనం నడుచుకుంటూ ముందుకెళ్ళగలిగితే ఈ యొక్క సమాజం అనేది బాగుపడుతుంది, ఈ యొక్క సమాజం కూడా అభివృద్ధి చెందుతుందని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. కాబట్టి మనకు తోచినంత సాయం చేసి పేదవారికి ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తాలా మనందరికీ ఈ యొక్క భాగ్యం కల్పించినందుకు అల్లాహ్ తాలాతోని దువా చేద్దాం. మన అందరం కూడా మనకు తోచినంత సాయం చేసి ఈ యొక్క సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రే చేద్దాం. అల్లాహ్ తాలా మన అందరినీ ఆ భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్. వాఖిరు దావానా.